Welcome to R K nine news బులెటిన్లో ముందుగా ముఖ్యాంశాలు. శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్కు నివాళులు అర్పించిన ఏపీ సీఎం చంద్రబాబు. తమిళనాడులో పర్యటిస్తున్న A P deputy C M Pawan Kalyan. Digital evidence pi directorate of prosecution అవగాహన సదస్సును ప్రారంభించిన హోంమంత్రి అనిత. సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి సీఎం చంద్రబాబు, IT శాఖ మంత్రి నారా లోకేష్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సేవాలాల్ మహారాజ్ అందిస్తున్న సేవలను సమాజ శ్రేయస్సుకు ఆదర్శంగా తీసుకొని పనిచేయాలని పిలుపునిచ్చారు. మహాత్మా గాంధీ కంటే ముందే శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ అహింస సిద్ధాంతం బోధించారని ముఖ్యమంత్రి చంద్రబాబు కొనియాడారు. బ్రిటిష్ కాలంలో మత మార్పిడులపై సంత్ సేవాలాల్ పోరాడారని గుర్తు చేసుకున్నారు. సేవాలాల్ ఏపీలో పుట్టిన ఇతర రాష్ట్రాల్లో ఎక్కువ సేవ చేశారని తెలిపారు. సచివాలయంలో సేవాలాల్ జయంతి సందర్భంగా ఆయన నివాళులర్పించారు. సంత్ సేవాలాల్ మార్గంలో ప్రయాణిస్తే అందరికీ మేలు జరుగుతుందని సీఎం అన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒక పవిత్రమైన రోజు. శ్రీ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. ఈరోజు భారతీయ సామాజిక మత సంస్కర్త, గోర్ బంజారాల ఆత్మాతిక గురువు సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాలకు ముందు పుట్టి ఈ ప్రపంచానికే ఒక దశ దిశ నిర్దేశించారు. అందుకనే ఈరోజు బంజారా గ్రామాల్లో ప్రత్యేకంగా ప్రజల్లో కూడా అందరూ కూడా ఆయన్ను గుర్తు చేసుకుని పూజిస్తూ ఆయన మీద ఎప్పటికీ తగ్గనటువంటి ప్రేమ అభిమానాలు చూపిస్తున్నారు. మనందరం ఒకసారి ఆలోచిస్తే మనదొక పుణ్యభూమి. ఎందరో మహానుభావులు ఈ తెలుగు నేలపైన పుట్టారు. అలాంటి మహానుభావులు పుట్టిన ఈ నేలలో ఒక వెనుకబడిన జిల్లా అనంతపురం జిల్లా గుత్తి మండలంలోని రామ్జీ నాయక్ తాండాలో రామావత్ గోత్రంలో భీమా నాయక్ ధర్మణిమాత దంపతులకి సేవాలాల్ గారు జన్మించడం, అది కూడా పదిహేడు వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి పదహైదో తారీఖున జన్మించారు. అప్పటికి ఎగ్జాక్ట్గా రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాలు. ఒక వ్యక్తి మానవ జన్మెత్తిన ఒక పేద కుటుంబంలో పుట్టిన ఏ విధంగా ప్రజల్ని ప్రేరేపితం చేయగలుగుతారు, ప్రజల్లో చైతన్యం తేగలుగుతారు, వారు అవలంబించిన సిద్ధాంతాలు శాశ్వతంగా ప్రజల గుండెల్లో ఏ విధంగా ప్రభావితం చేస్తాయో దానికి ఇది ఒక ఉదాహరణ.
అలాంటి మహనీయుడి యొక్క స్ఫూర్తిని భావితరాలకు అందించాలనే ఉద్దేశంతోనే దీన్ని ఒక స్టేట్ ఫంక్షన్గా చేస్తున్నాం. ఆయన పుట్టిన గ్రామంలో కూడా యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి అక్కడ ఘనంగా కార్యక్రమాల్ని నిర్వహించమని కూడా ఆదేశాలు ఇచ్చాం.
ఆధ్యాత్మిక యాత్రలో భాగంగా తమిళనాడు రాష్ట్రం మదురై జిల్లాలో A P deputy C M Pawan Kalyan పర్యటిస్తున్నారు. అళగర్ కొండల్లో కొలువైన అరుల్మిగు సోలైమలై మురుగన్ ఆలయాన్ని ఆయన సందర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆయనకు పూలమాలలు, సాలువాతో సత్కరించి పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయంలో పవన్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. పవన్ వెంట తనయుడు అకీరానందనన్ తదితరులు ఉన్నారు.
எல்லாருக்கும் வணக்கம். இது வந்து அஞ்சாவது முருகன் டெம்பிள் நான் விசிட் பண்ணேன்.
ஆறு ஆறு
இல்லை இல்லை அஞ்சாவது, ஆறாவது திருத்தணி போகிறேன்.
இல்ல, இது ஆறு. நீங்க போறது ஆறு.
ஆ, நான் போகிறது ஆறு, இது ஆறாவது போகிறேன்.
இது ஆறாவது படை வீடு. கீழே இறக்குப்பா, கொஞ்சம் கீழே இருக்குப்பா.
ஸோ ஒரு நாலரை வருஷமாக இங்கே எல்லாம் அதாவது ஆறாவது சுப்பிரமணியர் கோயில் பா பார்க்கணும் ரொம்ப ஆசையாக இருந்தது. ஃபைனலாக இன்னைக்கு கடவுள் அனுமதி கொடுக்குறாங்க, கொடுத்துட்டாங்க. அதுக்கு எனக்கு ரொம்ப சந்தோஷமாக இருக்கும். இது வந்து சும்மா நான் வந்து கடவுள்கிட்ட வேண்டிக்கிட்டு இருக்கேன், எல்லா நாட்டுக்கு எல்லாதும் நடக்கட்டும், பாரத பூமிக்கு நல்லது நடக்கட்டும், தமிழ்நாட்டுக்கு நல்லது நல்லது நடக்கட்டும், அதுதான் என்னோட ப்ரேயர்ஸ்.
தமிழக மக்கள் எப்படி உங்களுக்கு உபசரிச்சாங்க? ஆறு படை வீடு போனீங்களே, எந்த மாதிரி நீங்க?
எல்லாம் ரொம்ப என்னது ஒரு அன்பு கொடுத்துருக்காங்க எங்கே எங்கே போனாலும் சரி. ஸோ ஒரு எட்டு எட்டு பத்து வருஷமா பத்து வருஷம் நான் மெட்ராஸில் இருந்துட்டேன். ஸோ அதுக்கு தமிழ் மக்களோட அன்பு எனக்கு தெரியும்.
சரிங்க.
ஸோ அதே கண்டினியூ ஆயிடுச்சு. அதுக்கு ரொம்ப ரொம்ப சந்தோஷமா.
డిజిటల్ ఎవిడెన్స్ పై డైరెక్టరేట్ ఆఫ్ ప్రాసిక్యూషన్ అవగాహన సదస్సును ప్రారంభించిన హోంమంత్రి అనిత.
పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ఇక్కడ ఒకసారి చూడడం అనేది నిజంగా నా అదృష్టం కింద భావిస్తున్నా. ఎందుకంటే ఈ రోజు సొసైటీలో ఒక డాక్టర్ కి చూస్తే దేవుడు అని భావించే పరిస్థితి నుంచి ఈ రోజు పోలీస్ ని, లాయర్ ని కూడా చూస్తే దేవుడిలా భావించే పరిస్థితులు చాలా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఒక ఉన్నతమైన ఉద్యోగం చేస్తూ, ఒక ఉన్నతమైన ప్రొఫెషన్ లో ఉంటూ ఈరోజు సొసైటీకి మంచి చేయాలనుకున్న మీలాంటి వాళ్ళందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, పోలీస్ డిపార్ట్మెంట్ కి, ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్ కి రెండింటికి కూడా ఒక కోఆర్డినేషన్ లేకపోయినా కూడా మనం ప్రజలకి న్యాయం చేసే పరిస్థితి కనిపించదు. ఈరోజు ప్రజాస్వామ్యంలోనే మెయిన్ పిల్లర్ అయిన మీరు ఈరోజు ఎంత ఎఫెక్టివ్ గా మనం వర్క్ చేయగలిగితే ఈరోజు సొసైటీకి అంత మంచి జరుగుతుంది. సొసైటీలో ప్రజలందరూ కూడా ధైర్యంగా, గౌరవంగా బతికే ఒక మంచి పొజిషన్ ఇచ్చే ఆ పొజిషన్ లో మీరున్నందుకు నిజంగా ఆ వృత్తి పట్ల మనందరం కూడా గౌరవంగా భావించాలి, గర్వపడే సందర్భం. నేను మా డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగా, వాళ్ళతో కూడా మాట్లాడా, ఏంటంటే ఎక్కడ మనకి ప్రాబ్లం వస్తుంది. ఈవెన్ ఒక కేసు వచ్చిన తర్వాత murder, rape, whatever it may be జరిగిన తర్వాత ఎఫ్ఐఆర్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి, చార్జ్ షీట్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి కూడా మీ లీగల్ టీం గనక పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సపోర్టివ్ గా నుంచుంటే ఎందుకు కన్విక్షన్ పడదు? సో డెఫినెట్ గా అక్కడ ఒక చిన్న గ్యాప్ నడుస్తుంది అనేది నాకైతే అభిప్రాయం. అది because both parties వల్ల కూడా ఉండొచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ వల్ల ఉండొచ్చు, లీగల్ డిపార్ట్మెంట్ వల్ల కూడా ఉండొచ్చు. ఏదైనా కష్టం వచ్చిందంటే గాడ్స్ గ్రేస్ పోలీసులు గుర్తొస్తున్నారు, సంతోషం, న్యాయం జరగాలి అన్న ఆలోచన వాళ్ళకు ఉంది. ఇప్పుడు ఏదైనా మనకు జలుబు చేసిన వెంటనే డాక్టర్ ఎలా గుర్తొస్తాడో, మనకి ఏ అన్యాయం జరిగింది అనిపించిన వెంటనే కూడా పోలీసు గుర్తొచ్చే పరిస్థితి వచ్చింది ఈ రోజు. సో గుడ్ సైన్ కింద భావించాలి, దాన్ని కూడా పాజిటివ్ వేలోనే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. సార్ ఏం కేసు అండి, మాకేం తెలుస్తాయండి, ఫోర్ ఈ మధ్య తెలిసింది four ninety eight, three nought seven, three nought four అంటే మాకు తెలియక ఫటా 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 మీరు సెక్షన్ చెప్తూ ఉంటారు. వాడు అలా ఎర్రమొహం వేసుకొని చూస్తుంటాడు ఎదురుగా ఉన్నవారు. సో ఆ చిన్న పబ్లిక్ తో ఉన్న చిన్న గ్యాప్ ని మీరు వాళ్ళకి అర్థమయ్యే లాంగ్వేజ్ లో వాళ్ళకి చెప్పగలిగితే ఒక ధైర్యం, ఎస్ మా లాయర్ గారు మా గురించి వర్క్ చేస్తున్నారు. ఆంధ్రాకి సెవెంటీ స్పెషల్ కోర్ట్స్ ఉన్నాయి. స్పెషల్ కోర్ట్స్ పరిస్థితి కూడా ఏమవుతుందంటే అవి డ్రాగ్ అవ్వటం అవ్వటం అవ్వటం, ఎప్పుడు చుండూరు కేసు, ఎప్పుడు లక్ష్మీదేవి.
బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి మరింత విస్తరించనున్నామని ఆసుపత్రి చైర్మన్ నందమూరి బాలకృష్ణ తెలిపారు. హైదరాబాద్లోని క్యాన్సర్ ఆసుపత్రిలో ఆంకాలజీ యూనిట్ని ప్రారంభించిన అనంతరం బాలకృష్ణ మాట్లాడారు. అభం శుభం తెలియని చిన్నారులు క్యాన్సర్ బారిన పడుతున్నారని, వారికి అండగా ఉండడం తమ కర్తవ్యమని చెప్పారు. రోగుల సంఖ్య పెరుగుతుండటంతో ఆంధ్రప్రదేశ్లోని తుళ్లూరులో అతి త్వరలో ఆసుపత్రిని ప్రారంభిస్తామని బాలకృష్ణ తెలిపారు.
నేటి బాలలే రేపటి పౌరులు, మన యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశపు మహాశక్తి. బాల్యం అనేది ఒక వరం. నేను అన్నట్టు ఆడుతూ పాడుతూ చదువుకోవాల్సిన వయసు, ఎన్నో విషయాలు నేర్చుకోవాల్సిన సమయం, ఎన్నో గొప్ప గొప్ప కలలు కనాల్సిన సమయం, ఇలా ఎన్నో అనుభూతులను మిగిల్చుకో మిగిల్చుకోవాల్సిన బాల్యంలో క్యాన్సర్ అనే మహమ్మారితో యుద్ధాన్ని చేయాల్సి వస్తుంది. ఇవాళ వారి ధైర్యం మనకు నిజమైన ప్రతిఘటన అంటే ఎలా ఉండాలో నేర్పిస్తుంది. జీవితంలో ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనేందుకు మనందరికీ ఒక స్ఫూర్తిగా నిలుస్తుంది. ఆ స్ఫూర్తికి ప్రతీకగా ఈరోజు మనం అంతర్జాతీయ చైల్డ్హుడ్ క్యాన్సర్ డేగా జరుపుకుంటున్నాం. కానీ క్యాన్సర్ని ఎదుర్కోవడంలో వారి ధైర్యం ఒకటి సరిపోదు. ఎంతోమంది క్యాన్సర్ చిన్నారుల ఆశలను కార్యరూపంలోకి తేవాలి అంటే వాళ్ళ బాల్యాన్ని మరియు భవిష్యత్తుని, వారి కలలను నిజం చేయాలి అంటే మనమందరం ఒకటవ్వాలి, చేయూతనివ్వాలి. అభంశుభం తెలియని పిల్లలు ఈ మహమ్మారి బారిన పడడం చాలా బాధాకరం. ఈ మహమ్మారితో వారు చేసే పోరాటంలో మనం వారికి అండగా ఉండడం మన కనీస కర్తవ్యం. అందులో భాగంగా మన ఆసుపత్రికి వచ్చే పిల్లలకు వారి ఆర్థిక స్తోమతతో సంబంధం లేకుండా వారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందించి చికిత్స అందించాలని నిర్ణయించడం జరిగింది. దానికి తోడుగా బసవతారకం చిల్డ్రన్ క్యాన్సర్ ఎయిడ్ అనే ఫండ్ని స్థాపించాం. మీ అందరి చేయూత మాకు చాలా విలువైంది. అది కేవలం ఆర్థికపరమైన సహాయం మాత్రమే కాకుండా మీలో ప్రతి ఒక్కరూ క్యాన్సర్ గురించి అవగాహన కలిగించడంలో మాకు తోడ్పడండి. ఎందుకంటే క్యాన్సర్ అవగాహన వల్ల సరైన సమయంలో వ్యాధి గుర్తించి మరియు సరైన సమయంలో చికిత్స అందించడం, తద్వారా ప్రాణాంతకమైన ఈ క్యాన్సర్ వ్యాధి నుండి బయటపడడంలో ఇది సహాయపడుతుంది. అందరం కలిసి ముందుకు సాగుదాం, క్యాన్సర్పై పోరాటాన్ని సాగిద్దాం అని మరోసారి వాగ్దానం చేసుకుంటూ, రోగుల సంఖ్య పెరుగుతుంది, ఇన్సిడెన్సు, దానికోసం మరి ఆసుపత్రిని దీన్ని మనం ఎక్స్పాన్షన్ కూడా వెళ్ళడం జరుగుతుంది. అలాగే అక్కడ తుళ్ళూరు, అక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రంలో మనం ఒక కొత్త ఆసుపత్రిని కూడా ప్రారంభించబోతున్నాం అతి త్వరలో. మరి ఈ యొక్క ఆసుపత్రి యొక్క చేస్తున్న సేవలను గుర్తించి ఎలాగైతే దాతలు ఉన్నారో అలాగే ఇరు రాష్ట్రాల ప్రభుత్వాలకి, మా బ్యాంకర్స్కి అయితేనేమి, లేకపోతే ప్రైవేట్ అండ్ పబ్లిక్ సెక్టార్ పారిశ్రామికవేత్తలకు అయితేనేమి, అందరికీ మా బోర్డు మెంబర్సు అందరూ కూడా డాక్టర్సు, అలాగే నాన్ మెడికల్ నర్సింగ్ స్టాఫ్ ప్రతి ఒక్కరు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటే నేను.
తిరుమలలో లడ్డూ కౌంటర్ వద్ద శనివారం ఉదయం టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ చేశారు. ఇందులో టీటీడీ అధికారులు, లడ్డూ కౌంటర్ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు. పరిసరాల పరిశుభ్రత కోసం ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని అందరూ ప్రతిజ్ఞ చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తున్నాను కాబట్టి ఈ రోజు నుంచి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని
ఓం నమో వెంకటేశాయ. ప్రతి నెల మూడో శనివారాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా తిరుమలలో కూడా ఎవ్రీ ప్రతి మంత్ మూడో శనివారాన్ని స్వచ్ఛ తిరుమలగా పరిగణించి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మీకు ఇప్పటికే తెలుసు, తిరుమలలో స్వచ్ఛత కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇది నిరంతరంగా సాగే ప్రక్రియ. ఇక్కడ ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ దాదాపు దాదాపు పన్నెండు వందల మంది నిరంతరము కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇది ఎవ్రీడే స్వచ్ఛత అని చెప్పొచ్చు. ఇక్కడ మీకు అందరికీ కూడా తెలుసు, నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ అన్ని విభాగాల్లో కూడా హెల్త్ డిపార్ట్మెంటు ఎప్పటికప్పుడే డైనమిక్గా రియల్ టైంలో ఈ కార్యక్రమాలని, ఈ స్వచ్ఛతని ఎప్పుడు కూడా మానిటర్ చేస్తూ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో మీ అందరికీ తెలుసు, లాస్ట్ దాదాపు ఏడు నెలల్లో లెగసీ వేస్ట్ కూడా, వేస్ట్ మేనేజ్మెంట్ మీద కూడా తిరుమల తిరుపతి టీటీడీ ప్రత్యేకమైన శ్రద్ధ చే పెట్టడం జరిగింది. అందులో భాగంగా దాదాపు రెండు లక్షల మెట్రిక్ టన్ని ప్రాసెస్ చేయడం జరిగింది, మెన్యూర్గా కన్వర్ట్ చేయడం జరిగింది. అలానే జ అలానే లెగసీ వేస్ట్లో దాదాపు ఇంకా నలభై వేల మెట్రిక్ టన్ ఉంటుంది. వాటిని కూడా రాబోయే రెండు మూడు నెలల్లో పూర్తి స్థాయిలో క్లీన్ చేయడం జరుగుతుంది. అలానే రోజు మనకి డెబ్బై ఎనిమిది మెట్రిక్ టన్నులు వెట్ అయితేమి డ్రై అయితే వస్తూ వస్తుంది. దీన్ని అన్నిటికి కూడా ఐఓసిఎల్ తోటి కూడా ప్లాన్ చేసాము. నవంబర్ మంత్లో ఫౌండేషన్ స్టోన్ కూడా వేయటం జరిగింది. దానితో రాబోయే కాలంలో జూన్ నుంచే దాదాపు నలభై ఐదు మెట్రిక్ టన్ వెట్ వేస్ట్ మొత్తాన్ని కూడా ఐఓసిఎల్ ప్లాంట్ ద్వారా one point five metric ton of గ్యాస్ను ప్రొడ్యూస్ చేసి దాన్ని ఎంటీవీఏసీలో వాడుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా.
టీటీడీలో మరుగుదొడ్లు శుభ్రం చేసే దళిత ఉద్యోగులపై అన్యమత ప్రచారం అంటూ వారిపై వేధింపులు గురి చేస్తున్నారని మాజీ ఎంపీ చింతామోహన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం స్థానిక ఏడీ బిల్డింగ్ ముందు అన్యమత ప్రచారం, సనాతన ధర్మం, టీటీడీ ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఈ మూడింటిపై చింతామోహన్ ఘాటుగా స్పందించారు. మానవ మలినాలను శుభ్రం చేసేవారు నారావారిపల్లెలో ఉన్నారా అంటూ సీఎం చంద్రబాబు నాయుడును ప్రశ్నించారు. ఇప్పుడు పనిచేసే దళితులను తొలగిస్తే ఆ స్థానంలో మరొకరిని భర్తీ చేయగలరా అంటూ సూటిగా అడిగారు. ఇందిరాగాంధీ పాలనలో దేవాలయాల్లో దళితులు దర్శించుకునేవారని కొనియాడారు. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ సనాతన ధర్మానికి పెద్దపీట వేసిందని కొనియాడారు.
సెక్యులర్ విధానాలకు లోబడి పనిచేయాలి. ఈ ఈ మధ్య ఒక పిచ్చి రేగింది, అన్య మతాలు అన్య మతాలు అన్య మతాలు, క్రైస్తవులు కిందకు దిగాలి, దీన్ని నేను ఖండిస్తున్నా. చంద్రబాబు నాయుడు, నువ్వు చేసేది తప్పని నేను తెలియజేస్తున్నా. భారత రాజ్యాంగం సెక్యులర్ రాజ్యాంగం. ఈ రాజ్యాంగంలో ఎవరు ఇటువంటి క్రియలకు పాల్పడకూడదు. మరి అక్కడ ఉన్నటువంటి తిరుమలలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలను, క్రైస్తవ మతం పైన నమ్మకం ఉన్న బిడ్డలను దిగిపో అనడం నేను ఖండిస్తున్న భారత రాజ్యాంగం ప్రకారంగా. సుప్రీంకోర్టు జడ్జికి కూడా లేదు, సుప్రీంకోర్టు ధర్మాసనానికి కూడా లేదు దిగిపోండి అని చెప్పేదానికి. రాజ్యాంగ విరుద్ధంగా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని నేను ఖండిస్తున్నా. అన్ని మతాలు అంటారు, ఒక ఇరవై ముప్పై మందిని దించుతానంటారు. నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడు నిన్ను సూటిగా, దాదాపు ఐదు వేల మంది మా వాళ్ళు పనిచేస్తున్నారు, ఎస్సీలు, దళితులు. ఏమి చేస్తున్నారు? కక్కసులు కడుగుతున్నారు, చిమ్ముతున్నారు, దుప్పట్లు ముడుస్తున్నారు, దుప్పట్లు మరి తుడుస్తున్నారు. మరి ఈ ఐదు వేల మందిలో నాలుగు వేల ఐదు వందల మంది ఆదివారం చర్చికి వెళ్తున్నారు, అనుమానమే లేదు. ఈ నాలుగు వేల ఐదు వందల మందిని కూడా దించుతావా? నీకు దమ్ముందా? చంద్రబాబు నాయుడు నిన్ను అడుగుతున్నా, అన్యమతం అంటావు, ఆడ చిమ్మేవాళ్ళు, తుమ్మేవాళ్ళు, తుడిసేవాళ్ళు, కక్కసులు కడిగేవాళ్ళు దళితులు. ఈ దళితులు నాలుగు వేల ఐదు వందల మంది పనిచేస్తున్నారు తిరుమలలో. వీళ్ళని నువ్వు దించుతావా? నీకు దమ్ముందా? మీ వాళ్ళు నారావారి పని నుంచి తీసుకోరాగలవా? ఎందుకు ఈ పొరపాటు జరుగుతా ఉంది అన్యమతం అనే పేరు మీద? నేను సూటిగా నేను ఏలెత్తి అడుగుతున్నాను, ఆపు అన్యమతం. ఏంది అన్యమతం? భారతదేశంలో పది మతాలు ఉన్నాయి. ఈ పది మతాలు నువ్వు దించేదా? నువ్వెవడవయ్యా? వాళ్ళు ఎవరో పిచ్చోళ్ళు చెప్తారు భారత రాజ్యాంగాన్ని గురించి తెలియనటువంటి పిచ్చోళ్ళు. నాలుగు వేల ఐదు వందల మంది చర్చికి పోయే వాళ్ళు పని చేస్తున్నారు, వాళ్ళ గురించి.
ముఖ్యమంత్రి చంద్రబాబు పచ్చి రైతు వ్యతిరేకి అని వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. నెల్లూరు క్యాంప్ కార్యాలయంలో శనివారం మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాడు వ్యవసాయ దండుగా అన్నారు, నేడు ఏకంగా సాగునీటి కాలువలనే ప్రైవేటు పరం చేస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైఎస్ జగన్ హయాంలో విత్తు నుంచి విక్రయం వరకు రైతుకు అండగా నిలిచిన ఆర్బీకేలను చంద్రబాబు కక్ష సాధింపులో భాగంగా పూర్తిగా నిర్వీర్యం చేశాడని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో మిర్చి రైతులు రేటు లేక కన్నీరు పెడుతుంటే చంద్రబాబు దళారీలకు కొమ్ము కాస్తున్నాడని ఆక్షేపించారు.
ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయంటే, ఒక పక్క దిగుబడి తగ్గిపోయింది. దాదాపుగా మనం ఎనిమిది వందల యాభై కేజీలని పుట్టి అని పిలుస్తాం. నెల్లూరులో పుట్టి లెక్కన ధాన్యాన్ని అమ్మకాలు చేస్తారు. అటువంటి ఆ పుట్టికి సంబంధించినటువంటి దాంట్లో సాధారణంగా నాలుగు పుట్లు దిగుబడి వచ్చేటువంటిది, నాలుగు నాలుగున్నరలు కూడా అయ్యేటువంటి పరిస్థితి నెల్లూరు జిల్లాకు సంబంధించి. అటువంటిది రెండున్నర పుట్లకి పడిపోయింది ఈరోజు పాపం. అంటే రైతులకి దీనమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితులకు చేరుకున్నారు. గతంలో ఇదే సీజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది. పుట్టి ధాన్యం నెల్లూరులో ఇరవై ఐదు వేల రూపాయలు అమ్మదు. ఇరవై ఐదు వేల రూపాయలు గతంలో అమ్మితే ఈరోజు ప్రారంభంలోనే పదిహేను వేల నుంచి పదహారు వేల రూపాయలకు అమ్ముతుంది. అంటే దాదాపుగా రైతుకి సంబంధించినటువంటి దాంట్లో ఎకరాకి నాలుగు పుట్లు లెక్కేసుకుంటే గతంలో ఒకటిన్నర పుట్టి ధాన్యం పోయింది. అంటే దాదాపుగా లక్ష రూపాయలు గత ప్రభుత్వంలో ఎకరా మీద వస్తే ఈరోజు రైతుకి నలభై వేల రూపాయలు చేతికి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ఎంత దారుణంగా రైతు ఈ ధాన్యానికి సంబంధించి ఒక్క నెల్లూరు జిల్లాలోనే నష్టపోతున్నాడు అనేటువంటిది ప్రత్యేకంగా చూడాల్సినటువంటి పరిస్థితి. దాని మీద సమీక్షలు ఏం జరగలేదు. జాయింట్ కలెక్టర్ గారు ఏదో ఒక రోజు పెట్టి మూడు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామని చెప్పి చెప్పారు. ఎక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు? ఏ విధంగా మీరు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు? దానికి సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి వ్యవస్థలేమి? ఏమీ లేవు. మూడు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పి పేపర్ మీద ఇచ్చి చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయితే సెక్రటేరియట్లో కూర్చొని అంత బ్రహ్మాండంగా ఉందంటాడో అదే స్థాయిలో జిల్లా కలెక్టరేట్లు కూడా తయారైపోయాయి. జాయింట్ కలెక్టర్ గారు మూడు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇచ్చామని చెప్పాడు. ఆ మూడు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎక్కడ పెట్టారు? వాళ్ళకి సంబంధించి ఎన్ని గన్నీ బ్యాగులు ఇచ్చారు? ఎంతమంది లేబర్ సౌకర్యం ఏర్పాటు చేశారు? ట్రాన్స్పోర్ట్కి సంబంధించి దాన్ని తరలించడానికి ఎటువంటి రవాణా ఏర్పాట్లు చేశారు? ఏమీ లేదు. మాట మాత్రం మూడు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసేసామని చెప్పి చేతులు తుడుచుకుని వెళ్ళిపోవడం తప్ప ఎక్కడా దాని మీద చిత్తశుద్ధి లేదు. దానికి సంబంధించి ఈరోజు పాపం రైతులను ఆదుకోవాలనేటువంటి ఆలోచన లేదు. రైతులు ఈరోజు కంటికి కడివెడి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. కారణం ఏమిటి అంటే గతంలో లక్ష రూపాయలు చేతికి తీసుకున్నటువంటి రైతు ఫలసాయం ద్వారా నలభై వేల రూపాయలకి ఈరోజు పడిపోయింది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో రైతులను ఏ విధంగా ఆదుకోవాలనేటువంటి ఆలోచన చేయకుండా, కనీస మద్దతు ధర కూడా రైతుకు అందించేటువంటి ఏర్పాటు చేయకుండా ఈరోజు మీరు ఇష్టారాజ్యంగా వ్యవహరించడం అనేటువంటిది ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితి. రైతుల పట్ల ఇంత కక్ష పూరిత ధోరణితో వ్యవహరించాల్సినటువంటి అవసరం బహుశా ఎప్పుడు ఉండదు. ఏ ప్రభుత్వం కూడా ఇంత దారుణంగా పనిచేసినటువంటి ప్రభుత్వం ఇది. ఎప్పుడైనా సరే ఇటువంటిది జరిగింది అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రైతులకు సంబంధించి వాళ్ళు అన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి అధోగతి పాలు కావాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఈరోజు మిర్చికి సంబంధించి చూస్తే పాపం మిర్చి రైతులు
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలో ఈ రోజు డీఎస్పీ పి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో హెల్మెట్ మీద అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ టౌన్ సీఏ గోవిందరావు మరియు రూరల్ సీఏ రేవతమ్మ ఆధ్వర్యంలో నర్సీపట్నం పోలీస్ స్టేషన్ నుంచి శ్రీకన్య కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ వాహన చోదకులు ప్రతి ఒక్కరూ తలకు హెల్మెట్ ధరించవలనని సూచించారు. అంతేకాకుండా ఎవరైనా హెల్మెట్ ధరించకుండా పలుమార్లు ఫైన్ వేసినచో వారి యొక్క లైసెన్స్ రద్దు చేయడం జరుగుతుందని అన్నారు.
ఈ ఇప్పుడు చూసుకుంటే మనకి ఈ సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ప్రతి వాళ్ళు కూడాను సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తున్నారు. వాళ్ళ మీద కూడా సెల్ ఫోన్ డ్రైవ్ చేసే వాళ్ళ మీద కూడా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తూ యాక్షన్ ఇనిషియేట్ చేస్తూ ఫస్ట్ టైం ఫైన్ వేస్తాము, రెండోసారి కూడా వాళ్ళు అదే అఫెన్స్ కానీ దొరికేలాగుంటే వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయడానికి మేము చర్యలు తీసుకుంటాం. ఆర్టీఓ గారికి ఆ రిపోర్ట్లు రాసి చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా చెప్తున్నాం.
సార్, మైనర్ డ్రైవింగ్ మీద ఏ చర్యలు తీసుకుంటున్నారు సార్?
మైనర్ డ్రైవింగ్ కూడా ఎవరైతే మైనర్ డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఈ మధ్య మన రీసెంట్గా మీరు చూసుంటారు, మన నర్సీపట్నం టౌన్లో ఇన్స్పెక్టర్ గారు ప్లస్ సబ్ ఇన్స్పెక్టర్ వీళ్ళంతా కూడా స్టాఫ్ అంతా కూడా చాలామందిని ఆపడం, వాళ్ళని పేరెంట్స్ని పిలిపించి వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ నుంచి ఏంటంటే స్ట్రిక్ట్గా ఇంప్లిమెంటేషన్ కూడా ఎవరైతే మైనర్లకి బళ్ళు ఇస్తున్నారో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటూ వాళ్ళకి కూడా డ్రైవింగ్ లైసెన్సులు అవి సీజ్ చేయడానికి వాటికి మేము రికమెండ్ చేస్తామండి.
సార్, అలాగే శ్రీకన్య పాయింట్లో నాకు సిగ్నల్ పాయింట్ పెడితే బాగుంటుంది ప్రజలందరూ కోరుకుంటున్నారు.
అలాగేనండి, తప్పకుండా మంచి ఆలోచనే, ట్రై చేస్తామండి.
అంటే అక్కడ మార్నింగ్ టైంలో ఇవి schools, temple, theatres.
Already proposal ఇది ఇన్స్పెక్టర్ చెప్తున్నారు, ప్రపోజల్ పంపించామని చెప్పేసి అది ఒకసారి మళ్ళీ పర్సూ చేస్తామండి. పర్సూ చేసి ఏర్పాటు చేసే కార్యక్రమం తీసుకుంటాము. మెయిన్ ఈ రోజును చూసుకుంటే ప్రతిరోజు కూడా ఏ రోజైనా యాక్సిడెంట్ జరగకుండా ఉంటుందా అని చూసుకుంటే ఎవ్రీడే యాక్సిడెంట్ జరుగుతున్నాయి. అది ఒక్క వెహికల్ తాలూకా అంటే వాళ్ళ తాలూకా నెగ్లిజెన్సే కాదు, పెడెస్ట్రియన్స్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రోడ్డు మీద మాట్లాడుతూ సెల్ ఫోన్ మాట్లాడుతూ ఈ లోకం నుంచి వేరే లోకంలో విహరిస్తూ బల రోడ్లు క్రాస్ చేయడం అవి జరుగుతుంది. అది కూడా వారు కూడా ఎవరైతే పెడెస్ట్రియన్స్ ఉన్నారో వాళ్ళు కూడా కేర్ తీసుకోవాలి. మన ప్రాణం మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి అన్న ఒక ఆలోచన వాళ్ళకు ఉండాలి. అలాగే రోడ్ సైడ్న బైకుల మీద కూర్చోవడమో లేకపోతే టిఫిన్ సెంటర్ దగ్గర బళ్ళు వేసుకొని కూర్చోవడమో చూస్తూ ఉంటారు. ఏదైనా జరగకూడదు జరిగింది అంటే ఒక్కొక్కసారి ఇంటెన్షనల్గా కాకపోయినా యాక్సిడెంటల్గా ఒక వెహికల్ తప్పించే కార్యక్రమంలో వాళ్ళు సరైన కంట్రోల్ లేకుండా పక్కకి వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఆ విధంగా కూడా చాలామంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి రోడ్డు మీద ఎవరైతే రోడ్డును ఉపయోగించే వాళ్ళు, రోడ్డు పక్కన ఉండే వాళ్ళు కూడా వాళ్ళు కూడా ప్రాపర్ కేర్ తీసుకోవాలని చెప్పేసి మీకు చెప్తున్నాను.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.